సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే అంటూ ఆ మహాలక్ష్మి అమ్మవారిని ఇలా మంచిగా ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి పూజ చేసుకున్నానండి. ఇక ఇప్పుడైతే దీపహారతి అయితే ఇస్తున్నాను. పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి పూజా రూమ్ అంతా చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది కదండి. మనం చేసుకునేటటువంటి ఈ పూజనే పూజ అయిన తర్వాత ఒక పది నిమిషాలు అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తూ ఉంటుంది కదా. నేనైతే అమ్మవారికి కొన్ని రకాల ఫ్రూట్స్ అలానే ఒక ఐదు రకాల నైవేద్యాలు సమర్పించుకున్నాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇక తోరం కట్టించుకోవాలి. తోరం అయితే మా వారి చేత కట్టించుకుంటున్నాను. మా ఇంట్లో పూజ అంతా ఒక ఎత్తు అయితే ఇలా తోరం కట్టించుకోవడం ఒక ఎత్తండి. అంటే కాళ్ళ మీద పడి నమస్కారం చేస్తాం కదా, ఆ నమస్కారానికి ప్రతిఫలంగా ఒక ఐదు వందలు అయితే ఇచ్చారండి. మనకి అవే పదివేలు కదండి. మా సైడు ఆశీర్వాదంతో పాటు కొంచెం డబ్బులు కూడా ఇస్తారండి. ఇదొక ఆచారం అండి.